एक बार इधर देख. ఓకే గాల్ రైట్. చూడండి ఫ్రెండ్స్, మన యూపీ అన్నలు అయితే నాటేస్తున్నారు ఇక్కడ వరి నాట్లు. మన తెలంగాణలో ఆడవాళ్ళు ఎలా చేస్తారో సేమ్ బాయ్స్ కూడా. వీళ్ళందరూ ఒక 50 నంబర్స్ ఉన్నారు. చూడొచ్చు మీరైతే, 50 నంబర్స్ ఉన్నారు. ఎంత బాగా వరి నాట్లు వేస్తారు అంటే ఆడవాళ్ళు కూడా వేయరు. ఇది చూడండి ఎంత బాగా వేస్తున్నారు నాట్లు, సూపర్గా వేస్తున్నారు వరి నాట్లు అయితే. సేమ్ మన తెలంగాణలో ఆడవాళ్ళు అయితే ఎట్లా వేస్తారో సేమ్ అట్లనే వేస్తారు. యూపీ నుంచి వచ్చిరంట వీళ్ళు. వీళ్ళ డీటెయిల్స్, ఎకరానికి ఎంత ఇస్తారు, అవన్నీ వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం మనం ఈ డీటెయిల్స్ అన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇగో వీళ్ళైతే నాటేస్తున్నారు. మొత్తం మగవాళ్ళే ఉన్నారు, ఒక 50 నంబర్స్ ఉన్నారంట. ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్ ఇదైతే మాదైతే. మొత్తం యూపీ నుంచి వచ్చిన బ్రదర్స్ అందరూ. ఇంకా నారు పంచడం లాంటివి కూడా వాళ్ళే చేస్తున్నారు. అలాగే ఇది బాటలు వేస్తారంటారు మా తెలంగాణ భాషలో, ఇది కూడా వాళ్ళే చేస్తున్నారు. మొత్తం కాంట్రాక్ట్ అన్నట్టు. ఇంకా లేడీస్ ఎవ్వరు లేరు. అడుగుదాం వాళ్ళని కూడా, కొంచెం ఏం చెప్తారో చూద్దాం. వాళ్ళని అయితే డీటెయిల్స్ అడుగుదాం మనం, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తారు అని చెప్పేసి డీటెయిల్స్ అయితే అడుగుదాం మనం. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళకు కూడా పని ఏదైనా దొరుకుతుండవచ్చు. ఎందుకంటే మీరు పొలమోలా అన్న?
అవును.
ఎంత తీసుకుంటారు వేస్ట్ వీళ్ళు ఎకరానికి?
4000 అన్న.
4000. ఎంతమంది ఉర్రు వీళ్ళందరూ?
50 మంది ఉంటారు.
50 మందా? అంటే ఇప్పుడు మొత్తం పొలం పనిచేసుకోవడం, పీకడం మొత్తం వాళ్ళేదేనా?
మొత్తం వాళ్ళదే.
ఇంకా
వాళ్ళది, మనది ఏం లేదు ఇక.
ఏం లేదు, మొత్తం ఎకరానికి 4000.
వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళే మోసుకుంటారు, అన్నీ వాళ్ళే.
అవునా? ఇదైతే బోధన్ మధ్యలో ఉంది, రుద్రూర్ అని, నిజామాబాద్ డిస్టిక్. ఈ అన్నదైతే వీళ్ళు యూపీ నుంచి వచ్చిర్రు మన అన్నలు, ఒక 50 మంది ఉన్నారు ఫ్రెండ్స్. అయితే వీళ్ళు వచ్చేసి పొలం ఇంకా పుటం పీకడము, ఈ పంచుకోవడము మొత్తం వాళ్ళది. ఇక మొత్తం వేసేసినాక ఇక డబ్బులు ఇచ్చేయడం మనది. మంచిగా వేస్తారు అన్న మరి నాటు?
మంచిగా వేస్తారు అన్న, చూడు.
ఇగో చూడండి, ఇగో మన ఊర్లో ఆడవాళ్ళు సరిగ్గా వేయక యూపీ నుంచి వచ్చిన ఈ అన్నలు అయితే నాటేస్తున్నారు. ఇగో మొత్తము మగవాళ్ళే, చెయ్యని పని అంటూ ఏది లేదనేది ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు అయితే ఎలా సాధిస్తున్నారో ఈ మగవాళ్ళు కూడా అలాగే సాధిస్తున్నారు. అన్న మీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉందన్న. ఈ ఆట వీళ్ళే చేస్తారు, మేము ఆడవాళ్ళకి పెట్టాం.
ఇప్పుడు ప్రతి సంవత్సరం వీళ్ళు చేస్తున్నారా?
వీళ్ళే వీళ్ళే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
వీళ్ళు వచ్చి దగ్గర దగ్గర మస్తు ఏళ్ళు అవుతుంది అన్న, 5-6 ఏళ్ళు అవుతుంది.
5-6 సంవత్సరాలు అవుతుందా? చూడండి, ఇంకా మనకు ఊర్లలో పనులు లేవని అంటారు మీరేమో. మీరు మంచిగా వేస్తే వీళ్ళు వచ్చి ఎందుకు వేస్తారు వేరే ఊర్ల నుంచి? మీరు అందరు ఆ?
ఆడోళ్ళు అంగాకనే ఇదంతా చేసాం. ఆడోళ్ళు వస్తే వీళ్ళు ఎందుకు వస్తుండే అన్న, వాళ్ళు సరిగ్గా చేస్తలేరని వీళ్ళు వస్తారు.
ఆ, అంతే అంటావా? వాళ్ళు సరిగ్గా వేయకనే వీళ్ళు వస్తున్నారు కదా.
ఇప్పుడు సుఖం కదా, ఆడోళ్ళకైతే మనమే అన్ని అందియాలి.
ఇక వీళ్ళైతే మొత్తం వాళ్ళే చేసుకుంటున్నారు.
మనదేం ఇట్లా తిరుగుడే ఇక.
తిరుగుడే, ఖాళీ గట్టు మీద తిరుగుడే ఇక.
చూసుకోవాలి, అయిపోయా అంతే. మంచిగా వేస్తుర్రా లేదా?
ఓకే, వీళ్ళ నాటైతే ఈ అన్నకైతే నచ్చిందంట. ఇగో తమ్ముడు కూడా ఎట్లా చేస్తున్నాడు చూడండి. అలాగే మీరు వరి పని వ్యవసాయం ఎవరెవరు చేస్తారో కామెంట్ చేయండి. ఓకే, ప్రతి సంవత్సరం అయితే వీళ్ళే చేస్తున్నారన్న. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం మనం. నాటేసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు వాళ్ళు, వాళ్ళ రూమ్స్ ఏంటి, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాం మనం ఈరోజు అయితే. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మొత్తం మగవాళ్ళే ఒక 50 నెంబర్స్, దాదాపు ఒక 5, 6 అంటే 5-6 సంవత్సరాల నుంచి వీళ్ళే చేస్తున్నారంట. ఈ ఏరియా మొత్తం అన్న?
ఇటు మొత్తం వీళ్ళే వేస్తారన్న.
ఈ నిజామాబాద్ డిస్టిక్ అంతా వీళ్ళే వస్తున్నట్టు కదా, వీళ్ళే వస్తున్నారంట. ఈ అన్న రైతన్న కూడా చెప్తున్నాడు. వీళ్ళు వచ్చి వేసినప్పుడు మరి ఏమన్నా మిగులుతున్నాయా అన్న మనకు? మంచిగా వస్తుందా పెట్టుబడి అనేది పోంగా మనకు?
ఎకరానికి 50, 55 కాడికి వస్తాయి.
అవునా?
ఇలా కర్ర మంచిగా ఉంటుంది.
కర్ర మంచిగా వేస్తుర్రా, నాటు మంచిగా వేస్తుర్రా, దగ్గర వేస్తుర్రా? ఓకే, వీళ్ళకి కూడా గిట్టుబాటు అవుతుంది అంటారు వీళ్ళు వేయడం వల్ల. ఇప్పుడు ఏంటంటే అది మన ఊర్లో తెలంగాణలో కానీ ఎక్కడైనా సరే ఆడవాళ్ళు మంచిగా వేస్తే వీళ్ళందరూ ఎందుకు వస్తుండే, వీళ్ళు మంచిగా వేయట్లేదని చెప్పేసి మన రైతన్న ఆవేదన. ఎక్కడైనా సరే మన ఊర్లో పనులు మనం చేసుకుంటేనే బాగుంటుంది. అలాగని పాపం పుట్టకూటికి వచ్చిన వాళ్ళని కూడా వద్దనొద్దు, వాళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. ఇక్కడైతే మొత్తం మగవాళ్ళే నాటైతే వరి నాట్లు నాటడం జరుగుతుంది. వాళ్ళని కూడా ఒకళ్ళని అడిగి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఏమనుకుంటున్నారు అని చెప్పేసి తెలుసుకుందాం. ఓకే, ఎక్కడ?
దమ్మరాజు మా పక్కన.
అవునా? అయితే చూడండి ఫ్రెండ్స్, అయితే ఏంటంటే మేము వ్యవసాయం పనులు మన ఊళ్ళో వాళ్ళకి అలవాటే కదా. మేము ఒకప్పుడు ఈ పొలం మేమే వేసినాము, ఒక 8 సంవత్సరాల క్రితము మేమే వేసినాము. చాలా పాములు ఉండే అప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే రాను రాను ఇక జనాలకు పనులు ఎక్కడ లేక యూపీ నుంచి మన అన్నలందరూ వచ్చేసి ఇక్కడ నాట్లు అయితే వేస్తున్నారు.
तुम पूछो.
खाना खाया?
खा लिया।
तुम्हारा नाम क्या है?
रंजीत।
रंजीत, एज कितना है तुम्हारा?
18।
18। अभी कैसा लगता है इधर काम करने के लिए तुमको?
बहुत अच्छा लग रहा है।
अच्छा लगता है। डेली कितना एकड़ डालते हैं? इतना आदमी बोल के, 10 आदमी कितना एकड़ डालते हैं ऐसा?
20 एकड़।
10 आदमी 20 एकड़ डालते हैं। ओके, अभी खाना खाए तुम? ओके, बाय बोलो फ्रेंड्स के लिए। हाँ भैया, तुम्हारा नाम क्या है?
महेंद्र कुमार।
महेंद्र कुमार।
हाँ।
अभी कैसा लगता है ये काम करने के लिए तुम?
ये काम करने को हमको प्रशिक्षित पहले से है।
हाँ।
20 साल का एक्सपीरियंस है मुझे।
20 साल का एक्सपीरियंस है।
हाँ।
इधर कितने एकड़ में कितना देते तुम लोग को डालने के लिए?
एकड़ में हमको मिलता है 4000।
4000 है।
हाँ।
डेली कितना एकड़ डालते?
चार बंदे 2 एकड़।
చార్ బందే 2 ఎకర్ అంటే నలుగురు చూడండి ఫ్రెండ్స్, నలుగురు వచ్చేసి 2 ఎకరాలు వేస్తారంట వీళ్ళు మగవాళ్ళే. కానీ చూడండి వాళ్ళ నాటు కూడా చూడండి ఎట్లా వేస్తున్నారు. ఇంకో వీళ్ళందరూ వేస్తున్నారు. నలుగురు కలిసి ఒక రోజుకి వచ్చేసి 2 ఎకరాలు, 2 ఎకర్ डालते.
हाँ।
यूपी किधर का है? यूपी का?
यूपी, उत्तर प्रदेश, लखनऊ।
యూపీ, ఉత్తరప్రదేశ్, లక్నో.
लखनऊ।
లక్నో. ఓకే, లక్నో అంట. కానీ నాటైతే బాగానే వేస్తున్నారు అన్నలందరూ. ओके, तुम लोग को ये बैक पेन नहीं आते?
बैक पेन क्या मतलब?
బ్యాక్ పెయిన్ ఇద్దరు అయితే చూడండి, వాళ్ళకు నడుము నొప్పి కూడా రాదంట అసలు.
ये नहीं आता हमको।
ఎంత హెల్దీగా వేస్తున్నారో. వీళ్ళందరూ బాయ్సే, అంతా పెళ్ళి అయిన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు. వీడికైతే 18 సంవత్సరాలు ఉన్నాయంట. ఇంకా వేరే పని ఏం లేదు. డైలీ यही काम है?
डेली का।
कितना महीना लगते इधर काम तुम लोग को?
2 महीने लगता।
2 महीना में, 2 महीने यही काम करते हैं। अभी खाना खाया?
खाना खा लिया 11 बजे।
11 बजे। अभी क्या, कभी आया तुम इधर तेलंगाना में?
ये 2 तारीख को।
2 तारीख आया। रूम पकड़ के इधर रहते?
हाँ, रूम पकड़ के।
ఓకే, రూమ్ రెంట్ పూరా తుమారా?
वो मालिक देता।
మాలిక్ దేతా. అంటే అలా ఓనర్ ఇస్తారంట రూమ్ అది. వీళ్ళకి మాత్రం ఎకరానికి 4000 ఇస్తారంట మగవాళ్ళకు. వీళ్ళిద్దరు వచ్చేసి రోజు 2 ఎకరాలు వేస్తారు. నలుగురు, సారీ, నలుగురు వచ్చేసి రోజు 2 ఎకరాలు వేస్తారంట. చూడండి ఎంత పని చేస్తారో, ఎంత యాక్టివ్గా ఉన్నాడు చూడు ఆ పిల్లోడు. ఓకే, బాయ్ బోలో.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ తమ్ముడికి అయితే మ్యారేజ్ అవ్వలేదంట. లేకైనా మ్యారేజ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. తుమారా షాదీ హో గయా?
नहीं।
ఉస్కా షాదీ?
उनका हो गया।
ఓకే, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని ఇంటి దగ్గరనే వదిలేసి వాళ్ళు కూడా పొట్టకూటి కోసము మన రాష్ట్రం వచ్చిర్రు, అంటే బతుకుదేరు కోసం వచ్చిర్రు. ఆ నాట్లు మనమైతే ఇప్పుడు నేను ఉదాహరణకి బయట దేశం ఎట్లా మా ఫ్యామిలీని వదిలేసి ఎట్లా వెళ్తానో, దుబాయ్, బెహ్రెయిన్ అలా వెళ్తానో, వాళ్ళు కూడా అట్లనే వాళ్ళ ఫ్యామిలీని అందరూ వదిలేసి వచ్చిర్రు. ఉదర్ షూట్ కరో. వీళ్ళందరికీ ఓకే, వాళ్ళందరికీ మ్యారేజ్ అయ్యింది.
वीडियो बनाओ, ले रस्सी, ले रस्सी, रस्सी।
ఓకే, వాళ్ళందరికీ మ్యారేజ్ అయ్యింది. ఒక 20% మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, 40% కాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఉపాధి కోసం మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఇలాగ నాట్లు వేసుకుంటున్నారు. ఓకే, వాళ్ళని మనం కూడా సపోర్ట్ చేసాం, ఎందుకంటే కష్టపడే వాళ్ళందరినీ సపోర్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఎనీవే బాయ్. మా ఛానల్ చూస్తూనే ఉండండి. ఇప్పుడే వస్తున్నాను అయితే ఇంటికి. ఇప్పుడు పొలాలకు వచ్చి వెళ్ళినా కదా, మన యూపీ అన్నలు అట్లనే మన రైతన్న కూడా ఏం మాట్లాడిండో వాళ్ళ విషయాలన్నీ మీకు చూసారు కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, అలాగే రైతులను కూడా సపోర్ట్ చేస్తుండండి. జై జవాన్, జై కిసాన్.